మన భారతదేశంలో సనాతన ధర్మ వ్యాప్తికి, ధర్మ పరిరక్షణకు ఆర్ష విద్యా వ్యాప్తి ఎంతో ప్రాముఖ్యత సాధించింది. అటువంటి ఆర్ష విద్యను వ్యాప్తి చెందించాలని స్వామి దయానంద సరస్వతి వారు ఆర్ష విద్యా గురుకులాలను స్థాపిస్తూ వచ్చారు. వారి బాటలో ఈరోజు సర్వవిదానంద సరస్వతి స్వామి వారు ఈ వేదికపైకి వచ్చారు. మన కోటి దీపోత్సవంలో స్వామి దయానంద సరస్వతి స్వామి వారు కూడా మొదట్లో ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆశీస్సులు అందించడం నిజంగా ఎంతో ముదావహంగా భావిస్తూ, వారి శిష్యులైనటువంటి సర్వవిదానంద సరస్వతి స్వామి వారు కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేయటం ఎంతో ఆనందదాయకంగా భావిస్తూ, వారిని కూడా ఇక్కడికి వచ్చిన భక్తులను ఉద్దేశించి ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. భవ శంకర దేశిక మే శరణం. దయానంద సద్గురుభ్యో నమో నమః. సర్వో హ్యేష రుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు. సర్వో హ్యేష రుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు. సర్వత్రా సర్వదా రుద్రుడి యొక్క ప్రాకట్యం అద్భుతంగా ఉన్నది. ఈ జంట నగరాల మధ్యలో, రణగుణధ్వనుల మధ్యలో సాక్షాత్తు కైలాసాన్ని తెలిపింపజేస్తూ ఇక్కడికి ఈ మధ్యలో అటువంటి వాతావరణాన్ని మనకి అందించినటువంటి NTV నిర్వాహకులు, వ్యవస్థాపకులు నరేంద్ర చౌదరి దంపతులు, ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి యొక్క ఈ టీం ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడాను పరమేశ్వరుడు సదా సర్వదా అనుగ్రహించాలని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. రుహు దుఃఖం సంసార దుఃఖం ద్రావయేతి ఇది రుద్రః. రుద్రుణ్ణి మనం స్మరిస్తే చాలు దుఃఖాన్ని నాశనం చేస్తాడు. అటువంటి పరమశివుడు, పరమ మంగళస్వరూపుడైనటువంటి పరమశివుడు, స్వయం జ్యోతి స్వరూపుడు, స్వయం ప్రకాశ స్వరూపుడైన పరమాత్మ సర్వులని అనుగ్రహించాలని, చైతన్య జ్యోతుల్ని వెలిగించాలని, వారి యొక్క అజ్ఞాన పొరలను తొలగించి సన్మార్గంలో తీసుకువెళ్ళాలని చెప్పి ఆశీర్వదించాలని సదాశివుణ్ణి, పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఓం తత్సత్.
భక్తులందరికీ ఆశీస్సులు అందించినటువంటి హైదరాబాద్ ఆర్ష విద్యా గురుకులం శ్రీ సర్వవిదానంద సరస్వతి స్వామి వారికి అందరి తరపున నమస్సులు తెలియచేసుకుంటున్నాం.